కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. అయుక్తః ప్రాకృతస్తబ్ధః శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్తా తామస ఉచ్యతే. ముందర శ్లోకాలలో సాత్విక కర్త యొక్క లక్షణం ఎలా ఉంటుంది, రాజసకర్త యొక్క లక్షణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు తామస లక్షణం ఉన్నటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటేట, వాళ్ళకి మనోనిగ్రహం అనేది అసలు ఉండదు. ఇంకా పామర స్వభావం అంటే ఏమాత్రము పండితుడు అనిపించుకోవడానికి అర్హతే లేని విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎలాగంటే అవివేకం, అలాగే వినయం లేకపోవడం, ఇంకా మోసగాడు, ఇతరులను మోసం చేసి వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటాడు. ఎక్కువగా సోమరితనం, ఎప్పుడూ దిగులుతో ఉంటూ ఉంటాడు, ఏదో కోల్పోయిన వాళ్ళ ఉంటాడు. తక్కువ కాలంలో చేయవలసిందని చాలా కాలమైనా సరే పూర్తి చేయడు, ఎందుకంటే బద్ధకం. అటువంటి వాడిని తామసకర్త అని చెప్తారు. ఇక్కడ అయుక్త అంటే మనస్సు బహిర్ముఖంగాను చంచలంగాను ఉండేటువంటి వాడు, ఆత్మయందు నిలకడలేనివాడు, ఏకాగ్రత నిగ్రహము అసలు ఆ పదాల అర్థమే తెలియవు, వాడిని అయుక్తుడు అంటారు. ఆత్మతో భగవంతునితో కూడి ఉండనివాడు అయుక్తుడు. అటువంటి వాని మనస్సు నిగ్రహం లేకుండా ఎప్పుడు బయట తిరుగుతూనే ఉంటుంది. ఇంకా ప్రాకృత, ప్రకృతి గుణములు కలవాడు ప్రాకృతుడు అంటే సంస్కారం లేనివాడు, పామరుడు అని అర్థం. ప్రతివాడు తనలో ఉండే ప్రకృతి గుణాలను తొలగించుకుని అప్రాకృతుడిగా దైవస్వరూపుడిగా మారాలి. ఇంకా నైష్కృతిక అంటే ఇతరుల యొక్క పనులను చెడగొడుతూ ఉంటాడు, ఇతరులను మోసం చేస్తూ ఉంటాడు. సామాన్యంగా జనాలు నాలుగు రకాలుగా ఉంటారట. తన సుఖం కూడా చూడ చూసుకోకుండా ఇతరులకు మేలు చేసేవాడు ఒకడు, తన సుఖం చూసుకుంటూ ఇతరులకు మేలు చేసేవాడు ఇంకొకడు, తన సుఖం కోసం పరులకు కీడు చేసేవాడు ఒకడు, ఇంకా అనవసరంగా ఇతరులకు కీడు చేసేవాడే ఉంటాడు. మొదటివాడు ఉత్తముడు, రెండోవాడు మధ్యముడు, మూడోవాడు అధముడు, నాలుగో వాడు ఇంకా అధమాధముడు. ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి నైష్కృతికులు ఈ రెండు చివరి రెండు తరగతులకు చెందినటువంటి వాళ్ళు. ఇంకా అలసహ, అలసహ అంటే సోమరి. భగవంతుడు సోమరితనాన్ని తామస గుణంగా చెప్తూ ఉంటాడు, దాన్ని తప్పకుండా పారద్రోలాలి. సోమరి ఏ రంగంలోనూ వృద్ధిని పొందలేడు. అధ్యాత్మ రంగంలో సోమరులకు అసలు చోటే లేదు. కనుక ఈ లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడు తామసుడు అని చెప్పబడుతుంది. అటువంటి తామస లక్షణాలను విడిచిపెట్టి సాత్విక లక్షణాలతో ఉండవలసిందిగా భగవంతుడు తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.